guntur తూర్పు నియోజకవర్గంలో 15వ వార్డులో ఉన్నాము. గతంలో సూర్య శ్రీనివాసరావు గారిని అయితే ఇంటర్వ్యూ చేసాము కూడా. అయితే ఇక్కడ మాత్రం ఈ వార్డులో అభివృద్ధి మాత్రం నజీర్ గారి నేతృత్వంలో చాలా బాగా జరిగింది. గతంలో మీద ఇప్పుడు అన్నీ చేస్తున్నామన్నారు. మేము ఎప్పుడన్నా సైలెంట్గా వచ్చి మేము వాయిస్లు తీసుకోవచ్చు అంటే మీ ఇష్టం, ఎప్పుడన్నా రావచ్చు అన్నారు. ఆ కోణంలో మరి అడగడానికే మరి ప్రజల్లోకి వచ్చాం, అడిగి తెలుసుకుందాం. సరే, ఈ కూటమి ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉంది? అంటే మీరు tdp కార్యకర్త,
కాదు కాదు, మాకు అన్ని పార్టీలు ఒకటే.
అన్ని పార్టీలు ఒకటే. ఓకే, ఎలా ఉంది పరిపాలన?
ఈ గవర్నమెంట్ వచ్చాక మాకు చాలా అన్ని సౌకర్యాలు వస్తున్నాయి, బాగుంది.
అంటే సౌకర్యాలు అంటే
మాకు ఒకప్పుడు నీళ్ళ ఇబ్బంది ఉండేది.
ఎక్కడ, ఏ ఏరియాలో?
ఇక్కడ ఉండే ఏరియా ఈ రెండు డివిజన్లు ఇక్కడ ఉండేవాళ్ళం మేము స్థానికంగా.
ఓకే,
అయితే మాకు 20 సంవత్సరాల నుంచి కాలువలు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ ఏం లేవు. నజీర్ అహ్మద్ గారు వచ్చాక వాళ్ళకి వినిపించుకున్నాము, కాలువలు కట్టేస్తున్నారు, వాటర్ లైన్ ఇచ్చేస్తున్నారు.
అంటే నజీర్ అహ్మద్ గారు అంటే నజీర్ అహ్మద్ గారే వచ్చారా లేకపోతే ఎవరైనా తీసుకొచ్చారా?
నజీర్ వచ్చారు. ఇక్కడ మాకు స్థానిక పార్టీ అధ్యక్షులు గారు సూర్య శ్రీనివాసరావు గారు వాళ్ళ వల్ల మాకు ఇక్కడ అన్నీ మాకేం కావాలన్నా కానీ అందుబాటులో ఉంటున్నారు.
అందుబాటులో ఉన్నారు.
మా పాపకి కూడా గవర్నమెంట్ ప్రతి నెల 1వ తారీఖు ముందే పింఛను వచ్చేస్తుంది.
ఎవరికి?
మా పాప అమ్మాయి హ్యాండిక్యాప్డ్ సకాలంలో అందుతున్న పెన్షన్ 6,000 రూపాయలు, 6,000 ఇస్తున్నారు.
హ్యాండిక్యాప్డ్. ఎంత వస్తుంది పెన్షన్? 6,000 ఇస్తున్నారు. ఓకే
అసలుకి ఆ 5ంటికల్లా వచ్చేసి ఇచ్చేసిపోతున్నారు చాలా చక్కగా.
ఓకే. మరి రోడ్ల వ్యవస్థ ఏంటి? కాలువలు వేశారని చెప్పారు, ఇంకా ఏమేం చేశారు?
మాకు ఇప్పుడే మొదలుపెట్టి చేస్తున్నారు. మాకు వాళ్ళకి మాకున్న సమస్యలు వివరించాము. పాత అంతకుముందు చెబితే చూద్దాం చేద్దామన్నారు. మాకు వచ్చిన నిధులు కూడా పక్కకు తీసపోయారు వాళ్ళు వేరే గవర్నమెంట్లో.
ఎప్పుడు? గతంలో.
గతంలో సంవత్సరం కిందట మాకు వచ్చిన ఈ రెండు డివిజన్లలో రెండు లైన్లో వచ్చిన నిధులను పక్కకు తీసుకుపోయారు అప్పుడు వాళ్ళు రాజకీయంగా. మేము తర్వాత ఇప్పుడు పోరాడి మేము అంతరం మా ఈ గవర్నమెంట్ వచ్చాక మేము స్థానిక మా ఎమ్మెల్యే గారిని విన్నవించుకున్నాము. ఆయన స్పందించి మాకు ఎమ్మటే సెలక్షన్ చేశారు, చక్కగా చేస్తున్నారు. మాకు ఏది అడిగినా కానీ అందుబాటులో స్పందిస్తున్నారు.
మీ పేరు?
హరిచరణ్, 7th class.
ఏ క్లాస్ చదువుతున్నా నాన్న? 7th class. Okay, ఈ మధ్యన అమ్మ అకౌంట్లో, అందరు అమ్మల అకౌంట్లో ఒకటి ఒక అమౌంట్ పడ్డాయి తెలుసా?
తల్లి వందనం
తల్లికి వందనం. ఓకే, వచ్చాయా?
వచ్చాయి.
ఇంట్లో ఎంతమందికి వచ్చాయి?
మేము ఇద్దరం ఉన్నాము, మా ఇద్దరికి పడ్డాయి.
ఎంత పడ్డాయి?
ఇద్దరికి కలిపి 26,000 పడ్డాయి.
మరి మీకు ఇవి ఎవరు వేసారో తెలుసా?
తెలుసు, చంద్రబాబు నాయుడు గారు,
ఎవరు? ఓకే, మరి మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు?
నారా లోకేష్ గారు.
నారా లోకేష్ గారు. ఓకే, మరి ఇచ్చిన ఈ అమౌంట్ని ఏం చేశారు మరి?
బుక్స్, యూనిఫాము కావాల్సినవి అన్నీ కొనుక్కున్నాం. స్కూల్కి సంబంధించిన బట్టలు అన్నీ కొనుక్కున్నాం.
అన్నీ కొనుక్కున్నారు. మరి ఇంట్లో అమ్మ ఏమంటున్నారు?
చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ డబ్బులు పడ్డందువల్ల అన్నీ వచ్చినాయి, తీసుకోవడానికి అన్నీ ముందే అందినాయి అని అన్నారు.
గతంలో వచ్చాయా?
ఒకప్పుడు రాలా ఏమి, ఒకరికే పడ్డాయి.
ఏ రాలేదు, ఒకరికే పడ్డాయి. మరి ఇప్పుడు ఇద్దరికి వచ్చినాయి కదా, మరి అమ్మ ఏమంటున్నారు?
వచ్చినాయి. అమ్మ చాలా సంతోషంగా అన్నీ వచ్చినాయి అంటుంది.
ఓకే, ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నేను ముగ్గురికి thanks చెప్పాలనుకుంటున్నా.
ఎవరికి?
నారా లోకేష్ గారికి, ఇంకోటి ఎమ్మెల్యే నజీర్ గారికి, శ్రీనివాస్ గారికి.
ఎందుకు వీళ్ళందరికీ thanks?
వీళ్ళ వల్లే మాకు డబ్బులన్నీ వచ్చినాయి.
వీళ్ళ వల్ల వచ్చినాయని తెలుసు.
సౌమ్య.
ఏ క్లాస్?
9th class.
ఇంట్లో ఎంతమంది మీరు?
ఇద్దరు.
అంటే ఎవరెవరు?
నేను, మా అన్నయ్య.
మీ అన్నయ్య. మరి ఈ మధ్యన అమ్మ అకౌంట్లో అమౌంట్ వచ్చాయా?
వచ్చాయి.
ఎంత?
26,000 వచ్చినాయి.
26,000 వచ్చాయి. మరి 26,000 ఏం చేశారు?
బుక్స్, ఫీజు కట్టాం.
ఇంకా
స్కూల్ డ్రెస్, యూనిఫామ్ అవి కొన్నాం.
అన్న తీసుకో. అమ్మ ఏమంటున్నారు? అమ్మను నాన్న ఇద్దరు.
చాలా హ్యాపీగా ఉంది అంటున్నారు.
ఎందుకు? గతంలో కూడా వచ్చినాయి కదా
అక్కడ ఒకరికే వచ్చినాయి అని.
గతంలో, ఇప్పుడు?
ఇప్పుడు ఇద్దరికి వచ్చింది.
ఓకే, ఇప్పుడు మీకు ఇంతటి సహాయం చేసిన వాళ్ళు ఎవరో తెలుసా? పోనీ ఎవరు?
చంద్రబాబు నాయుడు,
చంద్రబాబు నాయుడు గారు. ఓకే, ఇంకా?
లోకేష్ బాబు గారు,
లోకేష్ బాబు గారు. ఓకే, వీళ్ళ ఇంకా నజీర్ గారు.
నజీర్ గారు,
ఓకే, ఆయన ఎవరు నజీర్ గారు?
ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే. ఓకే, ఎమ్మెల్యే అని తెలుసు. నీ పేరేంటి?
సందీప్.
ఓకే, తల్లికి వందనం వచ్చాయా?
పడ్డాయి ఇద్దరికి.
ఎంతమందికి వచ్చాయి? మరి ఎవరి వల్ల వచ్చాయి అవి?
అవి చంద్రబాబు గారి వల్ల, నారా లోకేష్ గారి వల్ల, ఎమ్మెల్యే నజీర్ వల్ల, మినిస్టర్ సూర్య, ప్రెసిడెంట్ సూర్యవంశీ వల్ల, సూర్య శ్రీనివాస్.
ఓకే, సూర్య శ్రీనివాస్ గారి వల్ల పడ్డాయి. ఓకే, ఇప్పుడు ఆ మనీ ఏం చేశారు?
ఆ మనీ బుక్స్కి, ఫీజ్కి, యూనిఫామ్.
ఓకే, యూనిఫాము. ఒక అమ్మ ఏమంటున్నారు?
మా అమ్మ అయితే చాలా సంతోషంగా ఉంది.
చాలా ఎందుకు? గతంలో కూడా వచ్చాయి కదా,
తల్లి గతంలో అంటే ఒకరికే పడ్డాయి, ఇప్పుడంటే ఇద్దరికి పడ్డాయి కాబట్టి సంతోషంగా ఉన్నాం.
సంతోషంగా ఉన్నారు. అంటే గతంలో ఒకటి పడినప్పుడు ఆ సంతోషం లేదా?
అంతే ఉండిద్ది, కాకపోతే తక్కువ పడ్డాయిగా.
తక్కువ పడ్డాయని. ఇప్పుడు?
ఇప్పుడంటే ఇద్దరికి పడ్డాయి కాబట్టి ఇద్దరు కట్టుకోవచ్చు. గతంలో అంటే ముగ్గురు ఉంటాము, ఒకరు పడితే ఇంకో ఇద్దరికి అలా కడతాం, కష్టపడాలిగా.
ఓకే
ఇలాగైతే చెప్పవచ్చు, ఇలాగైతే ఇద్దరికి.
ఓకే, ఇలా అయితే ఇప్పుడు హ్యాపీ. మీరు దీనికి ఏం చదువుతున్నారు?
దీపిక, 10th standard.
Okay, అసలు నేను అడగను, నీకున్న ఈ గవర్నమెంట్ దాంట్లో ఏమొచ్చాయి మీకు?
అమ్మఒడి, తల్లికి వందనం.
ఏంటి? తల్లికి వందనం. తల్లి ఇంకా అమ్మఒడిలోనే ఉన్నారు. అమ్మఒడి బాగుందా?
వాళ్ళ
ఎందుకు?
ఒక్కరికే పడ్డాయి.
ఒక్కరికే పడ్డాయనా? ఇప్పుడు ఇంట్లో ఎంతమందికి వచ్చాయి?
ఇద్దరికి పడ్డాయి.
ఇద్దరికి వచ్చాయి. అమ్మ ఏమంటున్నారు?
చాలా సంతోషంగా ఉన్నారు.
చాలా సంతోషం. ఓకే, ఇదంతా జరగడానికి కారణం ఎవరో తెలుసా మీకు?
చంద్రబాబు నాయుడు, సూర్య శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్.
ఇంకా ఆయన ఎవరు? సూర్య శ్రీనివాసరావు గారు మీ వార్డు ప్రెసిడెంట్. ఓకే, ఇంకెవరు? మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరో తెలుసా?
నారా లోకేష్ గారు,
నారా లోకేష్ తెలుసా? మరి ఇంత సహాయం చేసిన వీళ్ళందరూ ఎవరో తెలుసా? మరి మీ ఎమ్మెల్యే ఎవరు?
నజీర్ గారు.
నజీర్ గారు తెలుసు. ఓకే, మరి ఇంత సహాయం చేసిన వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ప్రెసిడెంట్ గారి వల్ల ఇది మొత్తం జరిగినాయి.
ప్రెసిడెంట్ గారి వల్ల జరిగింది. ఎందుకు?
ఆయనే మొత్తం చూసుకున్నారు కదా.
ఓకే, మీ ఇంటికి వచ్చి కానీ తెలుసుకుని అట్లానా?
ఆ! ఆ!
అంటే మీ సమస్యలు తెలుసుకుంది ఆయనే, ఆయన వల్ల అయితే వచ్చినాయి.
ఆ! ఆ!
పేరు ప్రసన్న కుమార్ నాయర్, 7th class.
ఏ క్లాస్ నాన్న? 7th class. తల్లికి వందనం పడ్డాయా?
పడ్డాయి,
ఇంట్లో ఎంతమంది? ఇద్దరికి పడ్డాయా?
ఇద్దరికి పడ్డాయి.
గతంలో
గతంలో అయితే ఒక్కరికే పడ్డాయి, ఇప్పుడైతే ఇద్దరికి పడ్డాయి కాబట్టి సంతోషంగా ఉన్నాం.
సంతోషంగా ఉన్నారు. అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా? అయితే ఎందుకు?
ఇప్పుడే బాగుంది. ఇప్పుడు ఇద్దరికి పడినాయి, అప్పుడు ఒక్కరికి పడినాయి కాబట్టి
అవునా? ఇద్దరు పడ్డం వల్ల అమ్మేమన్నారు?
అమ్మ కూడా సంతోషంగానే ఉన్నారు.
అప్పుడు ఒక్కళ్ళు పడినప్పుడు అమ్మేమన్నారు?
అప్పుడు ఒక్కరికే పడ్డారు కదా, అదేం ప్రభుత్వం అన్నారు.
ఓకే, ఇప్పుడు
ఇప్పుడు మంచి ప్రభుత్వం బాగా వచ్చింది, చంద్రబాబు వల్ల డబ్బులు ఇద్దరికి అన్నారు.
ఇద్దరు కూడా. మరి ఆ డబ్బులు ఏం చేసావు?
బుక్స్కి, బ్యాగ్కి, ఇంకా బట్టలకి వాటికి వాడేసాం. ఫీజు కూడా.
వాడు ఫీజుకి కూడా అంటే మీకే వాడారు అమ్మ, అన్నయ్యకి నీకా ఇద్దరికి, చెల్లికి నీకు ఇద్దరికి వాడారా?
చెల్లి
మరి నీకు మీ మినిస్టర్ ఎవరో తెలుసా? మీ విద్యాశాఖ మంత్రి
విద్యా లోకేష్
లోకేష్ తెలుసా?
తెలుసు.
నారా లోకేష్ గారు అని తెలుసా? మరి?
మా పిల్లలు తల్లి వందనం పడి మీ అందరికీ తల్లి వందనం పడింది. దీనికి కారణం ఎవరు పడింది? దానికి తల్లి వందనం పడింది కదా. మన విద్యాశాఖ మంత్రి ఎవరు? మన ఎమ్మెల్యే గారు ఎవరు? నేను తెలుసా మీ అందరికీ? పేరు ఏం పేరు? Thank you అమ్మ అందరికీ.